ayodhya లో జరిగే బాలరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి రావాలంటూ శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రతినిధులు చంద్రబాబును ఆహ్వానించారు. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ayodhya కు చేరుకున్నారు. చంద్రబాబుతో కలిసి ఎంపీ రామ్మోహన్ నాయుడు కూడా ayodhya కు వెళ్లారు. హైదరాబాద్లోని బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో చంద్రబాబు ayodhya కు వెళ్లారు. శ్రీరామ మందిర ప్రారంభోత్సవంలో పాల్గొనేందుకు TDP అధినేత చంద్రబాబు నాయుడు సహా పలువురు ప్రముఖులు ayodhya కు చేరుకోగానే ఆలయ ప్రతినిధులు ఆయనకు ఘన స్వాగతం పలికారు. ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో దేశమంతటా హై అలర్ట్ ప్రకటించామని హోంమంత్రి పరమేష్ తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడా హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించామన్నారు. సదాశివనగర్లో తన నివాసం వద్ద మీడియాతో ఆయన మాట్లాడుతూ ఇదో సున్నితమైన అంశమని, అప్రమత్తంగా ఉండాలని ఎస్పీలను ఆదేశించామని, పూజలకు ఎటువంటి అభ్యంతరం లేదని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడరాదని ఆయన సూచించారు.